హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో బంగారం వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట డెబ్బై తగ్గి లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభైకి చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి నూట యాభైకి పతనమై ఒక లక్ష పద్నాలుగు వేల మూడు వందలు పలుకుతుంది. అటు కేజీ వెండిపై మూడు వేలు తగ్గి లక్ష డెబ్బై మూడు వేలుగా ఉంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. డేటా లీకేజ్ తో వాట్సాప్ వినియోగదారుల ప్రైవసీ ప్రమాదంలో పడుతున్నట్లు వియన్నా యూనివర్సిటీ హెచ్చరించింది. ఆ యూనివర్సిటీ రీసెర్చర్స్ వాట్సాప్ లో భారీ భద్రతా లోపాన్ని గుర్తించారు. వరల్డ్ వైడ్ గా ఉన్న మూడు వందల యాభై కోట్ల మంది యూజర్ల కాంటాక్ట్స్ లీక్ అయ్యే ప్రమాదం ఉన్నట్లు వార్నింగ్ ఇచ్చారు. హ్యాకర్లు లేదా వేరే వ్యక్తులు ఈ కాంటాక్ట్ నెంబర్లను చోరీ చేసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. బీహార్ సీఎం గా నితీష్ కుమార్ ఇవాళ బాధ్యతలు చేపట్టనున్నారు. రికార్డ్ స్థాయిలో పదవసారి ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు వేలు మార్చ్ కేవలం వారం రోజులే నితీష్ సీఎం గా ఉన్నారు. తర్వాత రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి ఐదు ఎన్నికల్లోనూ ఇతర పార్టీల పొత్తుతో గెలిచి అధికారం చేపట్టారు. అయితే సంకీర్ణ ప్రభుత్వంలో విభేదాలతో పలుమార్లు రాజీనామాలు చేశారు. ఇటు ఎన్డీఏతో అటు ఎంజీపీతో కలిసి ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలగడం ఆయన స్పెషాలిటీ. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు వారంలో ఖరారయ్యే అవకాశం ఉంది. యాభై శాతానికి మించకుండా రిజర్వేషన్లు డెడికేషన్ కమిషన్ జాబితా రెడీ చేసి ప్రభుత్వానికి పంపనున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రాథమిక జాబితాలో జిల్లాల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేసి కలెక్టర్లకు నివేదిక ఇవ్వనుంది సమాచారం. ఇక దీని ప్రకారం జీపీల రిజర్వేషన్లు డిసైడ్ అవుతాయి. ఏపీ వైపు దూసుకొస్తున్న మరో తుఫాన్. ఏపీ ప్రజలకు బిగ్ అలర్ట్. నైరుతి బంగాళాఖాతంలో ప్రస్తుతం అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక నేడు కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ పై విచారణ గవర్నర్ అనుమతి ఇచ్చింది. కేటీఆర్ పై విచారణకు గవర్నర్ అనుమతి కోరుతూ కొద్ది రోజుల కిందట లేఖ రాసిన ప్రభుత్వం ఇక త్వరలోనే కేటీఆర్ పై అభియోగాలు నమోదు చేయనున్న ఏసీబీ ఇక విచారణ తర్వాత ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఐదు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని ప్రభుత్వ ఆసుపత్రి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు నిరసనకు దిగారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వం తమకు ఐదు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని నిరసనకు దిగిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్లినా కలెక్టర్ గారికి చెప్పినా ఎలాంటి ఉపయోగం లేదని ఆందోళనకు దిగారు. ఇక ప్రభుత్వం వెంటనే స్పందించు తమకు ఐదు నెలల జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ఎన్నికల సంఘం కీలక నోటిఫికేషన్ ను విడుదల చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తు చేస్తుంది. ఓటర్ల జాబితా సవరణను మరోసారి నోటిఫికేషన్ ఇచ్చింది. నేటి నుంచి అభ్యంతరాలను స్వీకరించనుంది. ఇక ఈ నెల ఇరవై రెండులోగా అభ్యంతరాలను పరిష్కరించే ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఓటర్ల జాబితాను ప్రకటించబోతుంది.